రైతు సోదరులకి నమస్కారము. నా పేరు సుధాకరు. మాది మదనపల్లి మండలం, చిన్నతిప్ప సముద్రం గ్రామము, రేగడ గొల్లపల్లి. నేను ఒక ఎకరా టమాటా చెట్లు వేసినాను. వేసిన తర్వాత యాక్చువల్గా పంట అయితే అయిపోయి వచ్చింది. అయిపోయిన తర్వాత ఒక బ్రదర్ వచ్చి నాకు valagro కంపెనీ అతను అతను వచ్చిన తర్వాత పంట వదిలేసే పరిస్థితిలో నా నా కంపెనీ మందులు వాడి చూడన్న ఒకసారి అని చెప్తే ఆయన ఇచ్చినాడు ఎంసీ ఎక్స్ట్రాక్ట్ అని ఒక ప్రోడక్ట్ ఇచ్చినాడు. అది స్ప్రే చేసిన తర్వాత చిగుర్లు బాగా పెరిగినాయి. ఇది యాక్చువల్గా సెకండ్ టైం పండిన పంట ఇది. ఒకసారి అయిపోయిన కాయలు పెరిగేసిన తర్వాత చిగుర్లు రెండో టైం వచ్చే పంట ఇది. ఆ ఎంసీ ఎక్స్ట్రాక్ట్ వాడిన తర్వాత చిగుర్లు బాగా వచ్చినాయి, మీకు కనపడుతున్నాయి. ఈ ఈ విధంగా చిగుర్లు, దాంతోపాటుగా పూత బాగా వస్తుంది. పూత దాంతోపాటు పిందులు కూడా వస్తున్నాయి, కాయలు. ఈ కాయలు ఎంసీ ఎక్స్ట్రాక్ట్ వాడిన తర్వాత ఈ చిగుర్లు వచ్చిన తర్వాత మళ్ళా ఎంసీ సెట్ ఎంసీ సెట్ అని ఒకటి, దాని దాంతోపాటు క్యాలిబెట్ సి అని అవి రెండు కలిపి మళ్ళీ స్ప్రే చేస్తే ఆ వచ్చిన పూత పిండి అట్లే పర్ఫెక్ట్గా నిలబడి నిలబడిన తర్వాత దాని మనకు డ్రిప్లో వచ్చి కేఎంఎస్ అని ఒకటి వదిలినాము. దానితో దానివల్ల ఏం ఉపయోగం అంటే కాయ డిస్కలర్ రాకుండా మంచి షైనింగ్ వచ్చి మీడియం సైజులో ఉండి క్వాలిటీ బాగా ఉండేటట్లుగా చేస్తుంది కేఎంఎస్ డ్రిప్ ఆయిల్లో డ్రిప్లో వదలడం వల్ల. ఈ valagro కంపెనీ మందులు వాడిన తర్వాత కొద్దిగా చెట్లు నాకు డెవలప్ అనేది బాగా కనిపించింది, రిమైనింగ్ కంపేరింగ్ వేరే మందులతో కంపేర్ చేసినప్పుడు. కాబట్టి మీరు కూడా ఒకసారి వాడితే బాగుంటుందని నా ఉద్దేశము. ఓకే, ధన్యవాదాలు.